హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి చెస్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకుంటే ఏం జరుగుతుంది, బ్యాక్ పార్ట్ నుంచి తీసుకుంటే ఏం జరుగుతుందో ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ బ్లౌజ్ వచ్చేసి చూసారా, పఫ్ హ్యాండ్స్ ఇచ్చాను, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ డీప్ అనమాట. Princess cut blouse ఫ్రంట్ వచ్చేసి, బ్యాక్ వచ్చేసి మనకి డ్రాప్ మోడల్ ఉంది చూడండి. సో ఈ blouse cutting ఈరోజు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే మీకు మంచి టిప్ అయితే దొరుకుతుంది ఈ వీడియోలో అయితే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, forty plus size blouse. So ఇప్పుడు మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో నేనైతే ఒకటి పావు మీటర్ అయితే తీసుకున్నానండి, ఎందుకంటే పెద్ద సైజు బ్లౌజు, బోట్ నెక్, పైగా మనకి ఇక్కడ పఫ్ రావాలి రాసి హ్యాండ్స్, అందుకని ఒకటి ఒకటి మీటర్ మీద పావు, ఒకటి పావు మీటర్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఆది బ్లౌజు, సేమ్ ఇలాగే కుట్టమన్నారు, హ్యాండ్స్కి మాత్రం పఫ్ పెట్టమన్నారు. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, బ్యాక్ అయితే వేరే మోడల్ నెక్ ఉంది, వీలైతే డ్రాప్ పెట్టమన్నారు. హైట్ కూడా ఒక వన్ ఇంచ్ వరకు పెంచమన్నారండి. సో వీటిని అన్ని దృష్టిలో పెట్టుకుని ఒకటి పావు మీటర్ అయితే తీసుకున్నాను. హైట్ చూడండి నాకు ఎంత వచ్చిందంటే పద్నాలుగు ఇంచులు వచ్చింది, దగ్గర దగ్గర పదిహేను ఇంచుల వరకు పెట్టమన్నారనమాట. సో మనం అదే మెథడ్ ఫాలో అవుదాం వాళ్ళు చెప్పినట్టు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్ కోసం ఆల్రెడీ సింగిల్ ఫోల్డింగ్ ఉంది కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్ ఎప్పుడు కూడా ఫోర్ ఫోల్డింగ్లో ఉండాలి, అప్పుడే మనకి టూ హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా కట్ అవుతాయి. ఒకటే ఫోల్డింగ్ మీద కట్ చేస్తే ఒకటే హ్యాండ్ వస్తుంది. సో ఇలా సగానికి ఫోల్డ్ చేసేసాను కదా, తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది చేస్తే ఫోర్ ఫోల్డింగ్ వస్తుంది. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేయండి, ఎక్కడా కూడా హెచ్చు తగులు రాకుండానే. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి, హెచ్చు తగులు రాకుండా ఈజీగా ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ వైపుకి పెట్టేసుకుని ఫోర్ లేయర్స్ కలిసిన చోట స్ట్రేట్గా ఒక మార్కింగ్ అయితే వేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, ఎందుకంటే హ్యాండ్కి పైపింగ్ వేస్తాను కాబట్టి ఒక పావించు మాత్రమే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. హ్యాండ్ హైట్ ఇలా పట్టేసుకుని పై వరకు ఒక మార్కింగు, కింద ఫస్ట్ లైన్ నుంచి పై వరకు ఒక మార్కింగు, ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు నాకైతే పన్నెండు ఇంచులు వచ్చింది. ఇక్కడ పన్నెండు ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. సో నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇలా చూసుకుంటే ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. ఆర్మ్ లూజ్ ప్రకారమే మనం చంకడౌన్ తీసుకుంటాం. ఏ సైజుకైనా ఏ మోడల్కైనా ఇదే ప్రాసెస్. షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూస్తే నాకు ఎనిమిది మీద మూడు గీతల దాకా వచ్చింది. ఆరు గీతలు మూడు గీతల దాకా మూడు గీతలు వచ్చింది.
అంటే ఎనిమిదో నెంబర్ కాబట్టి మూడు పావు తీసుకోవాలి చంక డౌను. ఏడో నెంబర్ వస్తే మూడు ఇంచులు, తొమ్మిదో నెంబర్ వస్తే మూడున్నర తీసుకోవాలన్నమాట. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసి స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి, ఎందుకంటే ఒక్కోసారి ఎక్కువ తక్కువ వస్తాయి. ఇలా క్రాస్గా ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకోండి. ఎనిమిది మీద మూడు గీతలు అంటే ఎనిమిది పావు కదా, క్రాస్గా ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకుని మనం ఇక్కడ పఫ్ హ్యాండ్స్ ఇవ్వాలండి. ఓకేనా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఐదు ఇంచులు ఉంది ఫోల్డింగ్ వైపుకి. ఇక్కడ కూడా ఐదు ఇంచులు మార్కింగ్ వేసేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేస్తాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. సైడ్కి మనకు కొంచెం అతుకు పడుతుంది, కుట్టేటప్పుడు వేయచ్చు. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది మనం బై హ్యాండ్తో చేసేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా క్రాస్ ఇలా ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి చంక దగ్గర. ఇక్కడ వన్ ఇక్కడేమోని వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా షోల్డర్ దగ్గర. సో దాంట్లో సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని ముప్పావు ఇంచు లోతు అనేది తీసుకోవాలి. అది పఫ్ హ్యాండ్స్ కాబట్టి నేను లోతు అనేది ఫస్ట్ తీయొచ్చు, తీయకపోవచ్చు, కుట్టేటప్పుడు తీసినా పర్లేదు, అది ఆప్షనల్ అనమాట, ప్రాబ్లం ఏం లేదు తీయకపోయినా కూడా. నేను పఫ్ కోసం రెండున్నర పొడుగు రెండున్నర వెడల్పు తీసుకుంటున్నానండి. అప్పుడే నేను చూపించిన పఫ్ అయితే వస్తుంది. ఇలాగా ఇలా తీసేసుకుని ఇప్పుడు ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా క్రాస్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్ తీసేసుకుని లోతు కూడా తీసుకోండి, ముప్పావు ఇంచు లోతు. నాకు కన్ఫ్యూజ్ అయిపోతుంది అనుకుంటే కుట్టేటప్పుడైనా తీసుకోవచ్చు. అయిపోయిందండి. ఇది ఒక మార్కింగ్ వేసుకుని పక్కన పెట్టేద్దాం. సైడ్కి మనకి అతుకులు పడతాయి, కుట్టేటప్పుడు వేసుకున్న ప్రాబ్లం లేదు, ఇప్పుడు తీసుకున్న ప్రాబ్లం లేదు. సో నేను దీన్ని పక్కన పెట్టేస్తాను, ఇది సైడ్కి అతుకులు పడతాయి. సో ఇప్పుడు వచ్చేసి మన బ్యాక్ ఓపెన్ అండి. ఇది బ్యాక్ ఓపెన్ కోసం కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకి ఫ్రంట్ పార్ట్, ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది కదా, ఇటువైపు వేసుకోవాలన్నమాట. ఈ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి కాబట్టి ఇటువైపు వేసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. చెప్పాను కదా హైట్ కూడా పెంచమన్నారని, వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసేసుకోండి. తీసేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఎల్ స్కేల్ తోటి కూర ఉన్నది కట్ చేసేసుకోవాలన్నమాట. మనం కటింగ్లో స్టిచ్చింగ్లోకి ఉండకూడదు, కూర అనేది సరిగ్గా ఫినిషింగ్ రాదు. ఎలాగో కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఒకటి పావుతో కట్ చేస్తున్నానండి. అలా కట్ చేయడం వల్ల మనకి వీపు పాటు దగ్గర ఫ్రంట్ పాటు దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అయితే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కూడా మనకి ఖర్చు కావాలి కదా, అది కూడా మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ కూరని కట్ చేసేసుకోవాలి, ఉంచుకోకూడదు. నేను ఎలాగో కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువ కట్ చేస్తున్నాను అనమాట, అంతే. సో ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కూడా ఒక మార్కింగ్ వేసుకోండి.
ఇలా నీట్గా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి హైటు చూసారా, హైట్ అనేది ఒక వన్ ఇంచ్ వరకు పెరిగింది, అలాగే కావాలి వాళ్ళకి. అయిపోయిందండి. ఇక్కడ కూడా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగ నీట్గా. సో ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి ఫుల్ షోల్డర్ కూడా చూసుకోవాలన్నమాట. ఫుల్ షోల్డర్ అనేది చెస్ట్ లూజ్ని బట్టి వస్తుంది అనమాట. ఎందుకంటే మనం కావాలనుకుంటే ఈ షోల్డర్ దగ్గర నుంచి కూడా తీసేసుకోవచ్చు, చెస్ట్ దగ్గర నుంచి కూడా తీసుకోవచ్చు. అయితే నేను చెస్ట్ దగ్గర నుంచి ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలో చెప్తాను, అదేవిధంగా ఆది బ్లౌజ్ నుంచి కూడా ఎలా తీసుకోవాలో చెప్తాను. ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. సో నీట్గా సదిరేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో ఇది సాగుతుందనమాట. సో నీట్గా సదిరేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఈ చెస్ట్ పార్ట్ దగ్గర కూడా అదేవిధంగా షోల్డర్ కూడా చూసుకోండి. నాకైతే పదిన్నర అలా పదకొండు ఇంచుల వరకు వచ్చింది. అదేవిధంగా మనం చెస్ట్ కూడా చూసుకుందాం ఎంత వచ్చింది ఏంటనేది. నెక్ విడ్త్ కూడా ఏడున్నర వచ్చింది, ఏడు పావు అలా వచ్చింది. కొంచెం ఎక్కువ పెట్టమన్నారు నెక్ విడ్త్ కూడా ఏడున్నర పెడదాం. అలా లెక్కలేసుకోవాలన్నమాట. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ నుంచి చెస్ట్ తీస్తున్నాను చూడండి. మీకు ఫ్రంట్ పార్ట్ నుంచి చెస్ట్ తీస్తే మీకు ఎంత వస్తుందో చూపిస్తాను. ఎప్పుడూ కూడా బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకోకూడదు. ఇలాగా చంక కింద నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకుంటే నాకైతే ఇరవై ఇంచులు వచ్చింది. ఓకేనా? అంటే ఇది వచ్చేసి మనకి ఫార్టీ సైజ్ అనమాట. ఇరవై ఇంచులు అంటే దాంట్లో ఒకటో భాగం పది ఇంచులు. పది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా అంతే, పది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. అయిపోయింది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలా నీట్గా. ఇలా మార్కింగ్ వేసేసిన తర్వాత ఇక్కడ నెక్ డీప్ కూడా ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి ఖర్చులతో కలిపి. తర్వాత వచ్చేసి మనకి షోల్డర్ ఎంత వచ్చింది, పన్ పద పదకొండున్నర అలా వచ్చింది కదా, దాంట్లో సగం ఫైవ్ పాయింట్ సెవెన్. అయితే చెస్ట్ లూజ్ నుంచి చూసుకోవాలంటే చెస్ట్కి పది ఇంచులు కదా, దానికి ఐదున్నర కలపాలన్నమాట. అప్పుడు ఫుల్ షోల్డర్ వస్తుంది. దాంట్లో సగానికి మనం మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్కి చంక డౌన్ ఎంత ఉందో చూపిస్తాను చూడండి. ఇక్కడ వీపు పార్ట్ దగ్గర నుంచి కింద నుంచి పైకి మార్కింగ్ వేస్తే మీకు చంక డౌన్ అనేది తెలిసిపోతుంది. లేదు అనుకుంటే మనకి ఫుల్ షోల్డర్ ఎంత ఇచ్చామో అంతే చంక డౌన్ కూడా పెట్టుకోవచ్చు. నాకు వచ్చేసి ఆరున్నర వచ్చిందండి. ఇక్కడ కూడా ఆరున్నర వచ్చింది. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఓకేనా? ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకుని స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి.
ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తీసేసుకోండి. ఇలా నీట్గా కరువు తీసేసుకోండి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి ఆర్మ్ లూజ్ ఎనిమిది పావు కదా, ఎనిమిది పావు వచ్చిందో లేదో చెక్ చేస్తాను చూడండి. గీత కింద నుంచి షోల్డర్ కావాల్సిన గీ ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి మనం కొలుచుకోవాలి. చూడండి, ఇలా గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు తొమ్మిదిన్నర వచ్చిందండి. అంటే ఎనిమిది పావుకి తొమ్మిదిన్నరకి ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా, చాలా డిఫరెన్స్ ఉంది కదా. అయితే ఎక్కడో మనం పొరపాటు చేసినట్టు అనమాట. సో నేను ఫైనల్గా అయితే బ్యాక్ పార్ట్ నుంచి చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ ఎందుకంటే చెస్ట్ ఉంటుంది కాబట్టి సరిగ్గా రాదు. బ్యాక్ పార్ట్ నుంచి చూపిస్తే నాకు పదిహేడున్నర వచ్చింది, అంటే ఎయిట్ పాయింట్ సెవెన్. చూడండి, పదిహేడున్నర అంటే మనకి ఎంత, ఎయిట్ పాయింట్ సెవెన్ అనమాట. ఎయిట్ పాయింట్ సెవెన్ అనేది వచ్చింది. అదే ఫ్రంట్ పార్ట్ నుంచి చూస్తే మనకి టెన్ వచ్చింది. చూడండి, ఎయిట్ పాయింట్ సెవెన్. ఇప్పుడు నేను ఎయిట్ పాయింట్ సెవెన్కి చెస్ట్ దగ్గర మార్కింగ్ వేస్తాను. అందుకనే మనం ఫ్రంట్ పార్ట్ నుంచి చూడకూడదు, బ్యాక్ పార్ట్ నుంచి చూడాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ దగ్గర కొంచెం లూజ్గా పెట్టుకుంటారు, పెట్టాలన్నమాట. సో కా కాబట్టి మనం ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి చూస్తేనే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఎనిమిది పావుకి తొమ్మిదిన్నరకి ఎంత డిఫరెన్స్ ఉంది చూసారా. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు చూద్దాం, కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ చూపిస్తాను. గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు కరెక్ట్గా ఎనిమిది పావు వచ్చేసింది, కరెక్ట్గా వచ్చేసిందండి. సో అదనమాట, అర్థమైంది కదా. మీరు కూడా అసలు ఎక్కడా కూడా చిన్న మిస్టేక్ చేయకుండా ఇలాగే ప్రాసెస్ చేశారంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుందండి. ఎప్పుడైనా సరే మీకు చెస్ట్ లూజు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే హయ్యర్ చెస్ట్ వస్తుంది, మిడిల్ చెస్ట్ కాదు, హయ్యర్. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వేసుకుని చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఖర్చు కూడా మార్కింగ్ వేసుకోవాలి. మిగతాదంతా కూడా నెక్ కింద వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత చెప్పాను కదా ఏడు పావు ఏడున్నర వరకు వచ్చిందని విడ్త్ అనేది. సో మనం కొంచెం పెంచమన్నారు కాబట్టి ఖర్చులు ఏం పెట్టుకోకుండా డైరెక్ట్గా పెట్టేస్తే సరిపోతుంది. నెక్ డీప్ కూడా చూసుకోండి, అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర చూసుకున్నారంటే తెలిసిపోతుంది మీకు. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ మనకి మూడున్నర వచ్చింది, మూడున్నరకి మార్కింగ్ వేశాను. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా కూడా కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు తీసేసేయండి. ఇక్కడ ఒక వన్ ఇంచ్ వదిలేయండి, ఎందుకంటే మనం హుక్స్లు అవి పెడతాం కదా. విడ్త్ వచ్చేసి ఏడున్నర అంటే మనకి దగ్గర దగ్గర పాతకు నాలుగు అలా వస్తుంది. అదే మార్కింగ్ వేసుకోండి ఇలా స్ట్రైట్గా.
ఇక్కడ కూడా అంతే. నేనైతే మామూలుగా డ్రాప్ షేప్ ఇచ్చేస్తాను. రకరకాల షేపులు ఇవ్వచ్చు, ఇలా ఇవ్వచ్చు, ఇలా ఇవ్వచ్చు, ఏ షేప్ అయినా ఇవ్వచ్చండి, మీ ఇష్టము. ఇలాగ ఇచ్చేసుకుని వేరే రకమైన షేప్ ఇవ్వచ్చు. కానీ వాళ్ళు ఏమని చెప్పారంటే డ్రాప్ ఇమ్మన్నారు, అంటే ఏమనలేదు, ఏదో ఒక షేప్ పెట్టమన్నారు. సో నేనైతే డ్రాప్ పెడతాను కొంచెం ఇలా నీట్గా వచ్చేటట్టు, అంతే. చూడండి, మళ్ళీ ఇలా కూడా ఇవ్వచ్చు, డైరెక్ట్గా ఇలా క్రాస్ ఇచ్చేసి కూడా డ్రాప్ లాగా ఇవ్వచ్చు, ఇలా నీట్గా, అంతే. ఇప్పుడు నడాన్ని నాలుగు భాగాలు చేసుకుని డాట్ కోసం వన్ ఇంచ్ కలుపుకుని ఎంత వస్తే అంత నడానికి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. నడుము మార్కింగ్ అనేది అంత ఇంపార్టెంట్ ఏం కాదండి. మెయిన్ వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ అనమాట. మళ్ళీ చెస్ట్ లూజ్ అనగానే మిడిల్ చెస్ట్ కాదు, హయ్యర్ చెస్ట్, చంక కింద ఉన్న చెస్ట్ లూజు, మన చెస్ట్ దగ్గర ఉన్న చెస్ట్ లూజ్ కాదు. ఇప్పుడు నడుము చెక్ చేసేద్దాం ఎంత వచ్చింది ఏంటనేది. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. సో నాకు ముప్పై మూడు ఇంచులు వచ్చింది, అంటే మనకి ఎనిమిది ఇంచుల కన్నా ఎక్కువే, ఎనిమిది పావు, దానికి వన్ ఇంచు కలిపితే తొమ్మిది పావు, తొమ్మిది పావుకు ఒక మార్కింగ్ వేసాను. దీని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేనైతే నాలుగు ఇంచులు తీసుకున్నాను. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కానీ నెక్ కట్ చేయకూడదు. కట్ చేసామనుకోండి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అనేది సరిగ్గా రాదనమాట, మనకి కరెక్ట్గా రాదు, అందుకని కట్ చేయకూడదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ చిన్న టక్ పెట్టేసేయండి, ఇక్కడ చిన్న టక్ పెట్టేయండి, ఇక్కడ కూడా అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. చెస్ట్ దగ్గర కూడా నీట్గా కట్ చేసుకోండి, మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా, ఎందుకంటే మనం పక్కాగా కొలుచుకున్నాం కదా ప్రతిదీ, అందుకని. అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ అండి. ఫ్రంట్ ఓపెన్ కదా, బ్యాక్ ఓపెన్ కదా. ఇప్పుడు ఫ్రంట్లో మనకి క్లోజ్ ఉండాలన్నమాట. ఇలా క్లోజ్ పెట్టేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావించ్ ఎగస్ట్రా తీసుకున్నాం కదా, అదంతా కూడా మన వైపుకి పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లు ఉండకూడదు, లేకపోతే లూజ్ వస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది, ఉండకూడదు. ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కొంచెం డీప్ నెక్, ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలాగా మంచిగా రఫ్ చేసుకుని ఇచ్చుకుంటే మీకు కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది.
ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. సేమ్ ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా ఇక్కడ కూడా అంతే. సైడ్ జాయింట్గా ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, ఇది ప్రిన్సెస్ కట్ కదా అందుకుని. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఇదంతా కూడా ఇదంతా కూడా అలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎల్ షేప్ దగ్గర కూడా ఇలాగా మూడు మార్కింగ్ వేసేసుకోండి. వీలర్ సహాయం వీలైతే వీలర్ తోటి మార్కింగ్ వేసుకున్నా పర్లేదు. సో తీసేస్తున్న దీన్ని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇలాగా ఇలా కొంచెం లోపల నుంచి రావాలండి, ప్రిన్సెస్ కట్ కదా అందుకుని. ఇక షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇది వచ్చేసి దగ్గర దగ్గర మన ఎంత చెస్ట్ ఉంది, థర్టీ ఫైవ్ సై సైజు బ్లౌజ్ అనమాట. ఇది higher chest thirty five, middle chest కాదు హయ్యర్ చెస్ట్ అంటే చంక దగ్గర కింద ఉన్న చెస్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ చూద్దాం. కొంచెం డీప్ కింద కిందకి దింపమన్నారు దీన్ని కూడా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు నాకైతే ఆరు పావు ఆరున్నర వచ్చింది, అంతే మార్కింగ్ వేసేద్దాం. ఇక్కడ కూడా ఆరున్నరకి అయితే మార్కింగ్ వేద్దాం. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక రెండు ఇంచుల వరకు పైకి తీసుకోవాలి. ఇక్కడ విడత వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ఎందుకంటే మనం స్టార్ నెక్ ఇస్తున్నాం అందుకుని బాగా స్టార్ అనమాట. ఇలా క్రాస్ తీసేసుకోండి, ఇలా ఇలా క్రాస్గా తీసుకోవాలి, ఇలా నీట్గా. ఇది వచ్చేసి మనకి పదిహేడున్నర అంటే ముప్పై ఐదు కదా, ముప్పై ఐదు సైజు బ్లౌజ్కి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ప్రిన్సెస్ కట్ కోసం షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నేనైతే పదిన్నరకి ఒక మార్కింగ్ వేస్తున్నాను ఇక్కడ, అది చెస్ట్ పాయింట్ అనమాట. అదేవిధంగా పదిన్నర పదింపావు ఎంతైనా వేయచ్చు, పదిన్నర వేసినా ప్రాబ్లం లేదు. పదిన్నరకు ఒక మార్కింగ్ వేసుకుని కింద నుంచి మనకి కింద కింద పార్ట్ వచ్చేసి ఇక్కడ పదిన్నర పదింపావు ఎంతైనా పర్లేదండి. ఇక్కడ వచ్చేసి నేను మూడు పావు తీసుకుంటున్నాను, విడ్త్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకుంటున్నాను చెస్ట్ విడ్త్, ఎందుకంటే ఎక్కువ ఉంది చెస్ట్. కింద మూడు పావు తీసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. పాతొక్క నాలుగు పాతొక్క నాలుగు తీసేసుకుని ఇలా షేప్ ఇచ్చేసుకుని ఇలా తీసేసుకుంటున్నాను అంతే. ఇలాగ రావాలన్నమాట షేపు. ఇలా ఇస్తేస్తే ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా కొంచెం షేప్ ఇచ్చేసేయండి, అయిపోతుంది. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలండి కింద హైటు, ఎందుకంటే మనం డాట్లు ఇస్తాం కదా పైకి ఎత్తినట్టు రాదనమాట.
అర్థమైంది కదా? బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. హైట్ డాట్ వేసాను చూసారా, అక్కడ కింద డాట్ వేసిన తర్వాత మనకి ఎత్తినట్టు రాదు. ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. నేను ప్రిన్సెస్ కట్ దగ్గర మార్కింగ్ వేస్తాను కానీ కట్ చేయనండి. మొత్తం బ్లౌజ్ అంతా ఒరిజినల్ క్లాత్కి జాయిన్ చేసిన తర్వాత అప్పుడు కట్ చేస్తాను అనమాట. అప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకునేలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఇచ్చాం కదా, సైడ్కి హెచ్చు తగులు రాకుండా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. చెస్ట్ పాయింట్ దగ్గర మాత్రం కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. సో ఇలా చేయటం వల్ల మనకి ఫ్రంట్ దగ్గర ఎత్తినట్టు రాదండి. సో మనకి ప్రిన్సెస్ కట్ మార్కింగ్ కూడా అలాగే అడుగు భాగంలో మార్కింగ్ వేసుకుని ఇప్పుడు నెక్ కట్ చేసేసుకోండి. ఇంకా అవసరం లేదు మనకి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత నెక్ కట్ చేసుకోవాలి. సో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. దీని ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇదంతా ప్లెయిన్ వచ్చేసింది కదా, అందుకని నేనైతే పైపింగ్ వేస్తాను. ఇలాగా చూసుకోండి, ఏమన్నా డిజైన్ అనేది ఉల్టా సీదా ఏమన్నా ఉందా అని. ఏమి లేదు, కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా కట్ చేసేయండి. సైడ్ కూడా మనకి అతుకు కూడా రాదు, పన్న ఎక్కువే ఉంది. అయితే ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ ఓపెనింగ్ అనేది వైపు బ్యాక్ పార్ట్ పెట్టాలి, ఫోల్డింగ్ వైపుకి ఫ్రంట్ పార్ట్ పెట్టాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుంటామే ఇలాగా. చూసారా? అంతే ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.